అండి, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సండే వీడియో అండి. ఉమెన్స్ డే స్పెషల్గా మేమందరము సండే రోజు మా ఫ్రెండ్స్ నేను బయటకు వెళ్ళాము. ఇది వచ్చేసి రౌజిల్ అనేది టౌన్ సెంటర్ దగ్గర హౌస్ డౌన్ అండర్ అని ఒక హౌస్ రివర్స్లో అంతా ఉంటుంది. ఈ హౌస్ చూడండి అసలు ఎలా ఉందో, లోపల అన్నీ సీలింగ్కి అంటుకొని. ఇది వచ్చేసి ఫ్రీ ఎంట్రీ కాదండి, దీనికి ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. ఆ ఎంట్రీ టికెట్ వచ్చేసి ట్వంటీ డాలర్స్ లోపు, అంటే మన ఇండియా కరెన్సీలో వెయ్యి రూపాయలు లోపు ఉంటుంది. చూడండి అంతా సీలింగ్కి పైన అంటుకొని. ఇది చాలా చూనీకి వీడియోలో చూనీకి అంత అనిపించట్లేదు కానీ రియల్గా అయితే చాలా బాగుంది. ఎవరైనా పిల్లలు పెద్దలు వెళ్తే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు. ఫొటోస్లో అయితే బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి కింద ఇలా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాము పైన ఏమున్నదో. ఇలా స్టెప్స్ ఇక్కడ ఇలా ఉంటాయి. ఆ స్టెప్స్ అమ్మడి పైకి వెళ్ళి మా ఫ్రెండ్స్ అందరు చూడండి ఫొటోస్ తీసుకుంటున్నారు. చూడండి ఇప్పుడు చూడండి పైన సీలింగ్కి మంచం ఎలా అంటుకొని ఉందో అంత రివర్స్లో. అట్ అట్లానే ఇక్కడ సోఫా కూడా చూడండి, మీకు ఇప్పుడు చూస్తే కొంచెం అర్థమవుతుంది.
సోఫా కూడా చూడండి ఎలా రివర్స్లో ఉందో. అంతా మొత్తం కిచెన్ కానీ ఆ మంచం కానీ ఆ సోఫా కానీ అంతా రివర్స్లో. వీడియోలో అంత ఏమో కానీ రియల్గా అయితే చాలా బాగుంది. స్టెప్స్ అయితే పైకి వెళ్ళడానికి ఇలా ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళీ ఫొటోస్ తీసుకున్నాం. పక్కనే metro station, bus station, bus stop అన్నీ దగ్గరే. అక్కడ నుంచి మేము బస్లో బెల్వస్తా అనే చోటుకి వెళ్ళాము, అక్కడ రెస్టారెంట్ కోసం. ఇప్పటికి మధ్యాహ్నం టూ థర్టీ అవుతుంది.
మార్నింగ్ టెన్ థర్టీకి బస్లో మేము ఉన్న చోటు నుంచి వన్ అవరు రౌసిల్కి. అప్పటికే టూ అవర్స్ పైనే ఉన్నాము ఆ హౌస్లో. అంత చిన్నగా ఉంది ఆ హౌస్లో, అంతసేపు ఏముంటామో అనుకున్నాం కానీ అసలు టైం తెలియలేదు. ఫొటోస్ తీసుకుంటూ అసలు ఆ ఫొటోస్ తీసుకోవడం ఏమో కానీ ఆ ఫొటోస్ ఎలా తీసుకోవాలో అని ఆలోచించడానికే ఎక్కువ టైం పట్టింది అక్కడ. అక్కడ నుంచి బెల్వాస్తాకి రెస్టారెంట్కి వచ్చాము. అక్కడైతే సీక్రెట్ కిచెన్ ఒకటి ఉంది. సీక్రెట్ కిచెన్ ఫస్ట్ వెళ్ళాలనుకున్నాం. మళ్ళీ పక్కనే గజాబ్ రెస్టారెంట్ అని ఒకటి ఉండే, దాంతో చూద్దాము ఒకసారి ట్రై చేద్దామని ఆ హోటల్కి వచ్చాము. ఇక్కడ మా ఫ్రెండ్ అమృత. రెస్టారెంట్ అయితే చాలా బాగుంది. మా ఫ్రె ఇంకా మా ఫ్రెండ్ అమృత, గంగా, కీర్తన, రష్మి Keerthana, thank you కీర్తన, అన్ని ఫుడ్ ఫుడ్ కానీ అన్ని ఐటమ్స్ ఫొటోస్ తీసినావు నా వీడియో కోసం అనేసి. పన్నీరు మేము ఆర్డర్ ఇచ్చిన అయితే ఇవి పన్నీర్ అయితే చాలా బాగుంది. అలానే అక్కడ కూడా ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంది. అక్కడ కిల్లి కూడా ఆర్డర్ ఇచ్చాము, కిల్లి చేస్తున్నాడు మా కోసమే. నేనైతే ఫస్ట్ టైం కిల్లి ట్రై చేశాను, ఎప్పుడూ కానీ తినలేదు నేను, ఇదే ఫస్ట్ టైము. చాలా బాగుంది. ఇంకా ఈ నాకైతే ఈ వాల్ ఇటు పక్కన అయితే ఎంత చాలా బాగా నచ్చింది ఆ ఫ్లవర్స్ది మొత్తం. అక్కడ కూడా చాలా ఫొటోస్ తీసుకున్నాము. అందరం ఉమెన్స్ డే అని కేక్ కట్ చేసి.
Happy Women's Day.
కానీ ఈ వీడియో నచ్చినట్లయితే like and subscribe my channel. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe my channel. Bye friends.